తెలంగాణ రాష్ట్ర ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యాల సంఘం ఆధ్వర్యంలో ఈరోజు మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో జిల్లా అధ్యక్షులు ప్రభాకర్ గారి నేతృత్వంలో ఉత్తమ ఉపాధ్యాయుల సన్మాన కార్యక్రమం జరిగింది. అయితే ఈ కార్యక్రమం ఎలా జరిగింది, కార్యక్రమ విశేషాలు ఏంటనేటటువంటిది మనతో పాటుగా ఉన్నటువంటి జిల్లా అధ్యక్షులు ప్రభాకర్ గారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం. ముఖ్యంగా అంటే గతంలో కేవలం ప్రభుత్వంలో గవర్నమెంట్ సెక్టార్లో ఉండేటటువంటి టీచర్స్కు మాత్రమే ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారాలు అనేటటువంటి అందజేసే ఆనవాయితీ ఉండేది. ఇప్పుడు దాన్ని మీరు ప్రైవేట్ పాఠశాలల ఉపాధ్యాయులకు కూడా ఉత్తమ అవార్డు పురస్కారాలు ఇవ్వటం వెనుక ఈ ఆలోచన ఎలా వచ్చింది సార్?
సార్, నేను ఫస్ట్ ఒక 1992 ఆ ప్రాంతంలో నేను ఒక స్కూల్లో ప్రైవేట్ టీచర్గా పనిచేసిన సార్. అయితే ఆ రోజుల్లో సెప్టెంబరు 5 తారీఖు అంటేనే సర్వేపల్లి రాధాకృష్ణ గురు ప్రోత్సవం. ఆ గురు ప్రోత్సవంలో ఎంతోమంది గవర్నమెంట్ టీచర్సు ఉత్తమ టీచర్లుగా అవార్డు తీసుకుంటుంటే నా మనసు అనిపించింది, అరే మనం ఇంత టాలెంట్ పెట్టుకొని ఎందుకు ప్రైవేట్ స్కూల్ టీచర్లకు ఇవ్వరు అని నేను బాధపడేవాడిని. ఆ తర్వాత నేను 16 సంవత్సరాల కింద, అంటే గతంలో 16 ఏళ్ళ కింద నేను పట్టణ అధ్యక్షుడైనప్పుడు నా మెదడులో వచ్చిన ఒక ఆలోచన, అది ఒక మెరుపు తీగలాగా ఫస్ట్ నేను హామీ ఇచ్చింది ఒకటే, స్కూళ్ళల్లో గంట కొడితే పోయే విధానము ఆ కాలంలో ఉన్నది, మీకు అందరికీ తెలుసు. ఇట్లా ఎవరైనా వచ్చి ఇట్లా గంట కొడితే పిల్లలందరూ వెళ్ళిపోతుంది. గంట ఆపుతా, గంట కొట్టే విధానం ఆపేస్తా, ఉత్తమ టీచర్లకు నేను సన్మానం చేస్తాను, రెండు దానిపై నిలబడ్డా. రెండు కూడా నేను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు గంట కొడితే పిల్లలు పోయే కాలం పోయింది. అట్లానే ఉత్తమ ఉపాధ్యాయులు సహజంగా చెప్తున్నా, 4,000కు, 5,000కు, 6,000కు అసలు జీవితమే వాళ్ళు అంకిత భావంతో పనిచేస్తున్నారు. గాళ్ళు పాపం ఎంతో టాలెంట్ పెట్టుకొని బీఎస్సీ బీఈడీ చేసుకొని ఎంఎస్సీ చేసి అలాంటి టీచర్లను గుర్తించకుంటే రాష్ట్ర ప్రభుత్వము, ఈ ప్రభుత్వం కాదు ఏ ప్రభుత్వం వచ్చినా, కేంద్ర ప్రభుత్వమైనా ఏ ప్రభుత్వమైనా, అరే వాళ్ళు టీచర్లే కదా, వాళ్ళు కూడా ట్రైనింగ్ చేసిండ్రు, వాళ్ళు కూడా ప్రభుత్వం దాంట్లో ఉన్నారు కదా, వాళ్ళు ప్రభుత్వం గుర్తింపు పొందిన స్కూల్లో పనిచేస్తున్నారు కదా, అలాంటి టీచర్లు కూడా కనీసం వాళ్ళ 50 ఇస్తే వీళ్ళకి 40 ఇచ్చినా ఉత్తమ ఉపాధ్యాయులు ఎంతో ఆనందపడతారు. ఇక అది ఎట్లా కాదు అని చెప్పి నేనే దాన్ని ఆ రోజు 16 ఏళ్ళ కింద నేను స్టార్ట్ చేసిన. ఈరోజు జిల్లానే కాదు, ఈ విత్తనం అనేది రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా పోయింది. అది
అంటే ముఖ్యంగా ప్రైవేట్ పాఠశాలలకు సంబంధించినటువంటి ప్రైవేట్ ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి వరకు ఈరోజు గౌరవ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి గారు కూడా మీ కార్యక్రమానికి విచ్చేశారు. వారు ఎలాంటి సూచనలు చేశారు, వారి నుంచి ఎలాంటి భరోసా లభించింది?
సార్, నేను సార్ని ఎమ్మెల్యే సార్ని కలిశాను. ఆయనకి ఏం చెప్పానంటే, ఈరోజు ఎంతోమంది ఉపాధ్యాయులు బీదవాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇండ్లు లేవు. మనం ఎంతోమందికి మనము పథకాలు పెట్టినాం కదా, ఆ పథకం వీళ్ళకు కూడా పని వర్తిస్తుంది. అలాంటి గరీబున్న టీచర్లకు, బీద వాళ్లకు, ఇండ్లు లేని వాళ్లకు ఆ 70 గజాల భూమి ఉంటే ఆ ఇందిరమ్మ పథకం కింద వీళ్ళ కూడా లబ్ధిదారులుగా చేసి వీళ్ళ కూడా ఇండ్లు ఇమ్మని చెప్పిన సారు ఆ రోజు హామీ ఇచ్చిండ్రు. ఈరోజు కూడా ఆయన ఏమంటారు అంటే మా కలెక్టర్ కానీ ఆర్డీఓని కానీ వాళ్ళందరూ కూడా దీన్ని ఏమన్నా ఉంటే అవకాశాలు ఉన్నాయి, వాళ్ళతో మాట మాట్లాడితే బాగుంటుంది ఆయన కూడా అన్నాడు. నేను అనుకుంటే 100% ఇది అయితే 100% అవుతుంది సార్. ఎందుకంటే బీద టీచర్లకు, ఆయమ్మలకు వీళ్ళందరూ కూడా తప్పకుండా ఇందిరమ్మ పథకం కింద ఇండ్లు వస్తాయని నా భరోసా సార్. ఎమ్మెల్యే గారు కూడా ఇచ్చిన భరోసా కూడా అది అంతే ఉంటుందని అనుకుంటున్నా.
మీ సహా ప్రైవేట్ ఉపాధ్యాయ సంఘాలు, యాజమాన్యాల సంఘాల కార్యక్రమాల్లో ఎమ్మెల్యే గారు ఒక ప్రకటన చేశారు. సంక్షేమ నిధి అనేది ఖచ్చితంగా ఉండాలి ఉపాధ్యాయులకు, అది ఉంటే ఉపాధ్యాయులకు ఒక భరోసా ఉంటుంది. ప్రైవేట్ సెక్టార్లో వాళ్ళు ఎలాంటి సెక్యూరిటీ లేకుండా జీవిస్తున్నారని చెప్పి చెప్పారు. ఈ విషయంలో మీ దగ్గర ఎలాంటి స్పందన?
సార్, ఆ 10 లక్షల స్కీమ్ అనేది ఆరోగ్యపరంగా ఇంకేమన్నా ఉంటే వగేరా వగేరా అది మంచి పథకమే. ఇక్కడ కూడా అదే చెప్పిన ఆయన, ఇది ఈరోజు కూడా అదే, అక్కడేం చెప్పిండు ఇక్కడ అదే చెప్పిండు. కానీ ఒక్కొక్క సంఘానికి ఒక్కొక్క తెలివి ఉంటుంది సార్, ఒక్కొక్క మైండ్ బుర్ర పనిచేస్తుంది. వాళ్ళు అడిగింది ఇది, నేను అడిగింది ఏంది, శాశ్వతంగా ఒక టీచరుకు ఇల్లు ఉండాలి అన్న. ఆ ఇల్లు అనేది ఎంత గొప్ప అంటే ఈ 10 లక్షల రూపాయలు అనేది రోగం వచ్చినప్పుడు పనికొస్తుంది. కానీ ఒక గూడు ఉన్న ఉపాధ్యాయుడు ఇంకా వాడు ఇంకా అదే నాకు ప్రైవేట్ స్కూల్ నుంచి పనిచేసినందుకు నాకు గూడు లభించింది, ఒక ఇల్లు లభించింది అని వాడు ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యి ఇంకా పిల్లలకి ఇంకా బాగా చెప్తాడు. అది నా కాన్సెప్ట్. అంటే ఈ ఇద్దరు వేసినది నేను తప్పు అనను, కానీ ఈరోజు ఇది ఇట్లా సక్సెస్ అయితే అందరికీ కూడా జిల్లాలో ఉన్న అందరు కూడా అందరు ఎమ్మెల్యేలు కూడా ఇది పాటిస్తారని నా భావన.
ఇంకోటి ప్రభాకర్ గారు చాలా మంచి ప్రపోజల్. దీంతో పాటుగా ప్రైవేట్ సెక్టార్లో ఉండేటటువంటి ఉపాధ్యాయులకు ఇంకా ప్రభుత్వం నుంచి ఎలాంటి సహాయ సహకారాలు కానీ సంక్షేమ కార్యక్రమాలు ఫలాలు అందాల్సిన అవసరం ఉందని చెప్పి మీరు భావిస్తున్నారు?
సార్, ఇంకా అనుకుంటున్నా సార్, ప్రైవేట్ టీచర్లకు వాళ్ళకు కాలేజీలో కూడా సార్, ఇప్పుడు ప్రైవేట్ కాలేజీలో కూడా అలాంటి చదివి వాళ్ళ పిల్లలకు కూడా ఫ్రీ సీట్లు ఇవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు 50,000 లక్ష రూపాయలు కట్టలేరు. ఎందుకంటే వాళ్ళు కూడా మన పక్కనే పనిచేసే టీచర్లు కనుక ఈ ప్రతి కాలేజీ వాళ్ళు కూడా గుర్తుపెట్టుకోవాలి. మనము సేవాభావం కింద ఒక 10% మనం ఏదో చేస్తూ ఉంటాం, కానీ ఇలాంటి వాళ్ళకి చేస్తే మనకు ఫ్యూచర్లో వాళ్ళు కూడా నీకు అందుబాటులో ఉంటారు, ఇంకా 4 మందికి పంపిస్తారు, అంతే కదా సార్. అట్లానే ఈ ప్రైవేట్ స్కూల్ టీచర్లకు నేను ఇంకా అనుకుంటున్నా, మన హెల్త్ కార్డులు అనేవి వీళ్ళకు కూడా ఉండాలి. తర్వాత వీళ్ళకు రేషన్ కార్డులు కానీ, తర్వాత అట్లనే ఇందిరమ్మ పథకం కింద కానీ, ఇప్పుడు ఎట్లా ప్రతి మహిళకు కూడా కొంత అమౌంట్ ఇస్తాం, ఎంత 3,000 అంత, ఆ పథకం కూడా వీళ్ళకు వర్తింపజేస్తే ఎప్పుడే ఒక టీచరు మోర్తాక్ అంతే, అది ఒక 100 మందికి ఇచ్చాం అనుకో, ఆ 100 మంది 1,00,000 మంది చెప్తారు. అంటే ఇది చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్, కానీ ఈ సబ్జెక్ట్ని ఎవరు ఉపయోగించుకుంటలేరు. అంటే టీచర్ అనేవాడిని మనము టీచర్లాగా వస్తున్నాం, గురువు అనుకోసం. కానీ గురువు అంటే అది గుండ్రాయి కాదు, అది గురువు అనేవాడికి ఎప్పుడు కూడా మాజీగాడు. అందరూ మాజీ అవుతారు, కానీ తన గురువు మాత్రం ఎప్పుడు మాజీగాడు. కానీ గురువుకి ఇస్తే అన్ని ప్రభుత్వాలకు దీవెనలు ఉంటాయి, ఆశీర్వాదం ఉంటుంది. రేపు ఫర్దర్లో మీకు మంచి పనులు జరుగుతాయి.
Thank you sir. ఇది ప్రభాకర్ గారితో ప్రత్యేక ముఖాముఖి. వారు ఒకే విషయాన్ని స్పష్టం చేస్తున్నారు. తమ సహచర సంఘాలు సంక్షేమ నిధి కోసం ప్రపోజల్ చేయడం సంతోషమైనప్పటికీ శాశ్వత ప్రాతిపదికన అంటే చాలా చిన్న జీవితాలు గడుపుతున్నటువంటి ప్రైవేటు ఉపాధ్యాయులకు ఒక గూడు ఉండాలి అని చెప్పేసి ఇందిరమ్మ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కూడా అందించాలని చెప్పేసి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాన్ని కూడా తను అభ్యర్థిస్తున్నట్లు ఆయన చెప్తూనే ఇంకో విషయాన్ని ఆయన స్పష్టం చేస్తున్నారు. ప్రభుత్వ హయాంలో కూడా ఈ ప్రభుత్వ ఉపాధ్యాయులకు ఎలాగూ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డులు ఇస్తున్నారు, ప్రైవేట్ సెక్టార్లో కూడా ప్రైవేట్ ఉపాధ్యాయులకు కూడా ఉత్తమ ఉపాధ్యాయుల అవార్డులు ఇవ్వాలని చెప్పేసి ఆయన ప్రభుత్వాలను విజ్ఞప్తి చేస్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ శివాతో వెంకటేష్, TS news, Mahabubnagar.